Medak జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని రాయరావు సరస్వతి మెమోరియల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల కోసం ఏర్పాట్లు పూర్తయినట్లు ప్రిన్సిపాల్ బి శ్రీనివాసులు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన నిబంధనల మేరకు ఎనిమిది గంటల నలభై ఐదు లోపు పరీక్షా కేంద్రంలో విద్యార్థులు హాజరు కావాలని, లేని పక్షంలో పరీక్షకు అనుమతి ఇవ్వబడదని తెలిపారు. ఎలక్ట్రానిక్ వస్తువులు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వాచ్ల్లోనికి అనుమతించబడవని తెలిపారు. సీసీ కెమెరా నిఘా మధ్య పరీక్షల నిర్వహణ జరుగుతుందని, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నూట అరవై మంది విద్యార్థులు హాజరు కానున్నారని తెలిపారు. అన్ని రకాల సౌకర్యాలు అందుబాటులోకి తీసుకువచ్చామని, విద్యార్థులు ఇబ్బంది పడకుండా ఒకరోజు ముందుగానే పరీక్షా కేంద్రాన్ని సందర్శించి మరుసటి రోజు వచ్చే సమయాన్ని గుర్తుపెట్టుకోవాలని సూచించారు. హాల్ టికెట్ తీసుకుని విద్యార్థులు త్వరగా హాల్ టికెట్ తీసుకోవాలని సూచించారు.
సో ఫిఫ్త్ నుంచి మనకు ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. వీటికి సంబంధించిన కొన్ని సూచనలు, కొన్ని మార్పులు విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు కూడా తెలియజేస్తున్నాము. మొదటగా ఎగ్జామినేషన్ టైమింగు, ఎగ్జామ్ కొరకు వచ్చే విద్యార్థులందరూ కూడా విధిగా ఎనిమిది నలభై ఐదు వరకు కాలేజీ క్యాంపస్లో ఉండాలి. ఇంతకుముందు తొమ్మిది తర్వాత ఒక నిమిషం లేట్ అనే నిబంధన ఉండేది, కానీ ప్రస్తుతం ఆ నిబంధన ఎనిమిది నలభై ఐదుకి మార్చబడింది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఎనిమిది నలభై ఐదు ఉదయం కాలేజీ ప్రిమిసెస్లో ఉండాలి. రెండవ సూచన, ఏ రకమైన చేతి గడియార గడియారాలు పెట్టుకొని రాకూడదు. అంటే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అనే నిబంధన ఉండేది, కానీ ప్రస్తుతం ఏ రకమైన చేతి గడియారాలు ధరించి కాలేజీ ప్రిమిసెస్కి రాకూడదు. అదొక రెండవ నిబంధన. మూడవది, సెంటర్కు సంబంధించిన క్యూఆర్ కోడ్స్ బయట లేబుల్ చేయడము అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎవరికైనా సెంటర్ పట్ల, అంటే ఏ విద్యార్థులైతే ప్రైవేట్గా రాస్తున్నారో, ఈ కాలేజీలో లేనటువంటి విద్యార్థులు ఎవరికైతే సెంటర్ పడిందో వాళ్ళందరికీ కూడా ఒక చిన్న సూచన ఏంటంటే, దయచేసి వచ్చి ఒకసారి సెంటర్ను చూసుకొని వెళ్ళండి. దానికి అనుగుణంగా మేము ఈ టైమింగ్స్ని మీరు మార్చుకోవాలని కోరుకుంటున్నాము. తర్వాత ఈ కాలేజీకి సంబంధించిన విద్యార్థులందరూ కూడా దాదాపుగా హాల్ టికెట్స్ పంపిణీ అంతా పూర్తయింది. కాబట్టి కాలేజీ నుంచైనా హాల్ టికెట్స్ తీసుకోవచ్చు, మీరు డౌన్లోడ్ అయినా చేసుకోవచ్చు, ఏ విధంగా అయినా కూడా మీరు హాల్ టికెట్స్ తీసుకునే అవకాశం ఉంది. ఏ ఒక్కరికి కూడా హాల్ టికెట్స్ నిలిపివేయడం అనేది జరగదు. విద్యార్థులకు సూచన ఏంటంటే, ఇంకా ఎవరైనా విద్యార్థులు హాల్ టికెట్స్ తీసుకోకపోతే దయచేసి కాలేజీకి వచ్చి హాల్ టికెట్స్ అన్నీ కూడా తీసేసుకోండి. తర్వాత ఈ సెంటర్ నుంచి ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ తొంభై ఐదు మంది రాస్తున్నారు, సెకండ్ ఇయర్ అరవై ఎనిమిది మంది రాస్తున్నారు. ఈ సెంటర్లో ఈసారి ప్రైవేట్ క్యాండిడేట్స్ రాస్తున్నారు. కస్తూరిబా కాలేజీ నుంచి కొంతమంది విద్యార్థులు యాడ్ అయ్యారు. ప్లస్ ఈ కళాశాలకు సంబంధించిన విద్యార్థులందరూ కూడా యాడ్ అవుతున్నారు. సో విద్యార్థులందరూ కూడా సూచనలు జాగ్రత్తగా చదవండి.
వచ్చేప్పుడు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థుల తల్లిదండ్రులకు రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఎండాకాలం కాబట్టి వాళ్ళ కాస్త ఆహారం పెట్టి కాలేజీకి పంపించే ఏర్పాట్లు చేయండి.